Hi friends, welcome back to my channel. నేను మీ అరుణ. మైసూర్ బోండాని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా స్పాంజీగా టేస్టీగా ఉంటాయి అండ్ అలాగే చాలా సింపుల్ కూడా. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు పుల్లటి పెరుగు తీసుకోండి. పుల్లటి పెరుగు లేకపోయినా పర్లేదు, నార్మల్ పెరుగు అయినా పర్లేదు. ఇప్పుడు ఇందులో one teaspoon soda, baking powder, one teaspoon పంచదార, వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఒక టూ మినిట్స్ ఇలా మిక్స్ చేసామంటే కనుక మనకి బబుల్స్ లాగా ఎలా ఫామ్ అయిందో పైన. ఇలా ఫామ్ అయిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు పెరుగుకి మనం రెండు కప్పులు మైదా పిండి అయితే తీసుకోవచ్చు. రెండు కప్పులు మైదా పిండి, మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు హెల్తీ వర్షన్లో. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి తీసుకున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, ఎక్స్ట్రా క్రిస్పీనెస్ కోసం బియ్యం పిండి అయితే తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మీకు ఓపుకున్నంతసేపు ఎంత బలం ఉంటే అంత బలం ఉపయోగించి ఫుల్గా బీట్ చేయండి. ఇది ఇప్పుడు స్మూత్ బ్యాటర్ కింద మనకి రావాలన్నమాట. లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకొని పకోడా బ్యాటర్ మనకి ఎలా ఉంటుంది అలా కలుపుకోవాలి. చూడండి, ఎంత ఓపుకుంటే అంత పైనుంచి కిందకి కలుపుతూనే ఉండండి. మనం ఎంత మిక్స్ చేస్తే మనకి బోండా అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. సమ్మర్ కాబట్టి ఒక థర్టీ మినిట్స్ దీన్ని పక్కన ఉంచితే సరిపోతుంది. ఈలోగా మనం చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం కడాయి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పావు కప్పు పల్లీలు తీసుకొని బాగా మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలను కూడా తీసుకొని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం అల్లం ముక్క, రెండు మూడు గ్రీన్ చిల్లీ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. పల్లీలు, ఆనియన్స్, చిల్లీ బాగా వేయించిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ వేగిపోయినాయి కదా. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఇందులోనే మొత్తం చల్లారిపోయిన తర్వాత నేను పావు కప్పు వరకు పుట్నాల పప్పు యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని మిక్సీ జార్ తీసుకొని అందులో వీటన్నింటినీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో కొంచెం వాటర్ అండ్ రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసి, అండ్ మీకు కావాలి అంటే చిన్న చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా అంటే చాలా చిన్నది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టేసుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఈ చట్నీ కొంచెం మనకి థిక్గా వచ్చింది కాబట్టి నేను కొంచెం అదే బౌల్లో, మిక్సీ బౌల్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలిపి చట్నీలో యాడ్ చేస్తున్నాను. చూడండి, మనకి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది బోండాకైతే. బయట హోటల్ స్టైల్లో ఇలానే ఉంటుంది కదా. సో ఇప్పుడు దీనికి పోపు పడదాం. పోపు కోసం ఆయిల్ తీసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు, మినప్పప్పు, రెండు మూడు ఎండుమిర్చిని చించి వేసుకోవాలి. అలాగే రెండు మూడు వెల్లుల్లి కూడా వేసి బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఆ పోపు మొత్తం తీసుకెళ్ళి చట్నీలో వేసుకోవాలి. చట్నీ మనకి రెడీ అయిపోయింది.
బ్యాటర్కి మనం twenty fifteen to twenty minutes rest ఇచ్చాం కదా, అది మనకి టెక్స్చర్ కోసమే, ఆప్షనల్ అనమాట. అంటే మీరు కలుపుకొని వెంటనే వేసేసుకోవచ్చు పుల్లటి పెరుగు అయితే. నేనైతే ఇక్కడ కరివేపాకు, అల్లం తురుము, అలాగే కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చి, అలాగే క్యారెట్ తురుము, ఆనియన్స్ ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవి యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ యాడ్ చేశాక బ్యాటర్ అంతా మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో చేయి తడిపి ఇలా బ్యాటర్ తీసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని వేడివేడి నూనెలో వేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం వేయించుకోవాలి బోండాల్ని. అప్పుడే మనకి క్రిస్పీగా క్రంచీగా అయితే బోండా వస్తుంది పర్ఫెక్ట్గా. ఒకవేళ మీరు చేతితో వేయలేకపోతే కనుక మీరు స్పూన్తో కూడా ఈ స్మాల్ పోర్షన్స్ బ్యాటర్ తీసుకొని బోండాల్లాగా వేసుకోవచ్చండి. వీటిని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ కూడా అలా కలుపుతూ ఉంటే మనకి బాగా ఫ్రై అవుతుంది, కలర్ అనేది మంచిగా వస్తుంది. షుగర్ కూడా యాడ్ చేసాం కాబట్టి మంచి కలర్ వస్తుంది. కలర్ కోసం మాత్రమే ఇక్కడ మనం జస్ట్ లిటిల్ బిట్ షుగర్ అయితే యాడ్ చేసాం కదా. ఇలా ఫ్రై అయిన వాటిని తీసి ఏదైనా పేపర్లో కానీ లేదంటే టిష్యూ ఉన్న ప్లేట్లో తీసుకొని వేసుకుంటే కనుక ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కనుక రిమూవ్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ బోండాల్ని హాట్ హాట్ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. కొంతమంది చేస్తే ఎలా ఉంటుందంటే, కొంతమందికి కాదు, ఫస్ట్లో నాకు కూడా అలానే వచ్చేది, పిండి లోపల ముద్దు ముద్దుగా అయిపోయి వచ్చేది. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, వాటిని ఫాలో అయితే కనుక మంచి కలర్ వస్తుంది, లోపల కూడా మనకి స్పాంజీగా వస్తుంది. చూడండి ఇక్కడ ఎంత స్పాంజీగా ఉందో. ఈ టిప్స్ని ఫాలో అయితే కనుక మీరు కూడా పర్ఫెక్ట్ బోండా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.